డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని వైసీపీ శ్రేణులు అంబేద్కర్ విగ్రహం వద్ద చేరుకుని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంజీవయ్య మాట్లాడుతూ నవ సమాజ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, భారత రాజ్యాంగాన్ని నిర్మించి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేసిన మహనీయుడు అని కొనియాడారు. సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై గుర్తు తెలియని అగంతకుడు రాయితో దాడికి పాల్పడ్డారన్నారు. సీఎం జగన్ అభివాదం చేస్తున్న సమయంలో రాయి విసరడంతోనే జగన్ ఎడమకంటి బొమ్మపై తీవ్రంగా గాయమైందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ప్రజల నుంచి జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారని కూటమి అభ్యర్థులపై తీవ్రంగా విమర్శించారు. ప్రజలే వాళ్లకి సరైన బుద్ధి చెబుతారని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, కలతూరు శేఖర్ రెడ్డి, జట్టి వేణు యాదవ్, పట్టణంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నిన్నటి రోజు తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ రెండు పార్టీలకు సంబంధించిన అకతాయిలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని తుదిపొంటించాలా, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ కలుగుతూ ఉంది, ఆయన్ని నిలువరించలేకపోతే, ఆయన్ని భౌతికంగా తప్పించలేకపోతే అధికారం ఇంకా చిరస్థాయిగా మనం దక్కదేమోనో ఒక ఉద్దేశంతో భౌతిక దాడులకి ఒడిగట్టారంటే ఇంతకన్నా దుర్మార్గమైన చర్య ఇంకొకటి లేదు. ఈ చర్యల్ని సభ్య సమాజం, ఈ రాష్ట్రం, ఈ దేశ యావత్తు ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలేక పోతా ఉన్నాడు, మంచి చేసిన చెప్తున్నారు, ఆయన చేసిన మంచి చూసి ఆదరించమని చెప్తున్నాడు. ప్రజాదరణ ఉంది, కారణం ఏంటంటే మంచి చేశారు ఆయన. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో ఈరోజు పేద బిడ్డల్ని చదివిస్తూ ఉన్నారు. పేదవాడి ఆరోగ్య విషయంలో బ్రహ్మాండంగా ఆరోగ్యశ్రీ కావచ్చు, హాస్పిటల్ని వృద్ధి చేయడం కావచ్చు, మరి జగనన్న ఆరోగ్య సురక్ష కావచ్చు, ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ కావచ్చు, అంటే పేదవాడికి ఆరోగ్య విషయంలో కూడా ఆయన తోడ్పాటు గొప్పగా అందిస్తూ ఉన్నారు. అదే అంబేద్కర్ గారు కోరుకున్నారు. ఈరోజు ఇంగ్లీష్ మీద చదివిస్తున్నారు పేద బిడ్డల్ని. అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నారు. ఈ రాష్ట్రంలో పేదరికాన్ని పూర్తిగా పారదోలి ఒక నవ సమాజాన్ని, ఒక గొప్ప సమాజాన్ని తీర్చిదిద్దాలని.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కళ్ళగన్నారో దాన్ని తీర్చిదిద్దడానికి మరి ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని ఏ తుదిముట్టించాలని ప్రయత్నం చేయడం ఎంత దుర్మార్గమైన చర్యో చూస్తాను. ప్రజలు ఇది ఊరికే బారు. గతంలో కూడా ఇదే చేశారు మీరు, ఈరోజు కూడా ఇదే ప్రయత్నం చేశారు. పాపం పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లికి కూడా కన్ను దెబ్బతినింది. మా ముఖ్యమంత్రి గారికి త్రుటిలో కన్ను దెబ్బతినకుండా తప్పించుకున్నారు. క్రొవ కింద జరుగుంటే ఆ కన్ను పోయిండేదేమో, క్యాట్ బాల్తో కొట్టారని చెప్తున్నారు మీడియాలో. ఆ పక్కనే దీనికి కారణం లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళే. ఈ లోకేష్ కూస్తాడు, ఏదో డ్రామా ఆడుతున్నారని. నీకు, మీ తండ్రికి, ఇంకొకరికి డ్రామాలు ఆడే అవసరం ఉందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పులిబిడ్డకి డ్రామాలు ఆడాల్సిన అవసరం లేదు. ప్రేక్షకులు చూస్తూ ఉన్నాం, రాష్ట్రమంతా చూస్తున్నాం, తండోపతండాలుగా ప్రజా యొక్క మద్దతు ఉంది. ఉదాహరణకి నాయుడుపేట తీసుకోండి. 30వ తారీఖున మీ తండ్రి నాయుడుపేటకు వస్తే 1.5 గంట బస్సులో వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. జనాలు లేక మీటింగ్ పెడితే, బస్టాండ్ ప్రాంతంలో మీటింగ్ పెడితే ఎవరు రాక ఆయన వచ్చిన, మీ నాయన వచ్చిన సమయానికి 500 మంది కూడా లేకపోతే 1.5 గంట బస్సులో వెయిట్ చేసి మీటింగ్కి రావాల్సిన పరిస్థితి. అది మీ యొక్క దుస్థితి ఈ రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారి దుస్థితి, లోకేష్ దుస్థితి, పవన్ కళ్యాణ్ దుస్థితి. వీళ్ళ దుస్థితి ఏ విధంగా ఉందంటే ఎవరు కూడా మిమ్మల్ని రావట్లేదు, మిమ్మల్ని చూసేదానికి కూడా రావట్లేదు. మరి మా నాయకుడు వచ్చారు, వారం తిరగకముందే మా నాయకుడు వచ్చారు. మా నాయకుడు వస్తే సాయంకాలం 4 గంటలకు మా నాయకుడు వస్తే రాత్రి 8 గంటల వరకు రోడ్లో మా నాయకుడి మీటింగ్ చూసుకొని పోదామంటే లక్షలాది మంది కదలలేని పరిస్థితి, దోపడొక్కి.
2 అవర్స్ పట్టింది.
అది మా నాయకుడికి ఉన్న ప్రజాదరణ.
అదే మన పర్యటన.
అంతెందుకు, 2 నెలలకు ముందు ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టారో అదే ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టి మీటింగ్ పెట్టాము మేము. జగన్మోహన్ రెడ్డి రాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టి మీటింగ్ పెడితే 30-35 వేల మంది వచ్చారు. మీ నాన్న వస్తే, లోకేష్ మీ నాన్న వస్తే 3000 మంది కూడా రాలా. అడుగు మీ నాన్నని చెప్తాడు. మా నాయకుడికి డ్రామాలు ఆడటంటే సిగ్గుండాలయ్యా నీకు. సిగ్గు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద, ఒక పార్టీ అధ్యక్షుడి మీద దాడి జరిగితే ఆ దాడిని ఖండించకుండా డ్రామాని నీ నోటుకుంటూ చెందితే నువ్వెంత ఎదవో, నువ్వెంత పనికి మాలాడువో ఈ రాష్ట్ర ప్రజలకి అర్థమవుతా ఉంది. మీ నాన్న కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒళ్ళు మర్చి మాట్లాడుతున్నాడు. దీన్ని కూడా డ్రామాలుగా వక్రీకరిస్తున్న ఎలక్షన్ కమిషన్ తేల్చాలని విచారణ సంస్థలున్నాయి, నిగ్గు తేలుస్తారు. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ, జనసేన వాళ్ళ, విద్రోహ శక్తుల మీ ప్రోద్బలంతో చేసిన వాళ్ళని పట్టుకోక మానం, ప్రవేశంలో శిక్షించక మానం. అయితే మా నాయకుడి మీద జరిగిన ఈ దాడిని, ఈ భౌతిక దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానాయకుడు, ప్రజల కొరకు ఉన్న నాయకుడు, ప్రజల కొరకు చిరస్థాయిగా మంచి ప్రజల్ని మంచి చేస్తానికి పోరాటం చేస్తున్న యోధుడైన ఆయన మీద ఇలాంటి కప్పగొత్తులు, ఇలాంటి భౌతిక దాడులు ప్రయత్నం చేస్తే ప్రజాక్షేత్రంలో రేపు మే 13 తారీఖున జరిగే ఎన్నికల్లోనే బుద్ధి చెప్పడమే కాదు, మీకు ఇంకొక రకం కూడా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎక్కడైనా మానుకోండి. మీరు ఎన్ని కుప్పిగంతలు ఆడినా, ఎన్ని కుయుక్తులు పండినా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజల యొక్క మన్నలకి దూరం చేయలేరు. ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ప్రయాణం చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు మీలాంటి నక్కలు ఎన్ని ప్రయత్నాలు చేసినా పులిని ఏమి చేయలేవని మాత్రం గుర్తుపెట్టుకోవాలా. ఎన్ని గుంట నక్కలు ఎన్ని ప్రయత్నాలు చేసినా పులిని ఏమి చేయలేవు. సింహం, పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పులి బిడ్డని మీ ఇరు నక్కల్లాంటి మీరు ఎప్పటికీ ఏమి చేయలేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన భౌతిక దాడిని యావత్ ప్రపంచం ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు గారు, ఖబర్దార్ పవన్ కళ్యాణ్ గారు, ఖబర్దార్ పప్పు, జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.